జై గురుదత్త, శ్రీ గురుదత్త. నేడు అంతర్జాతీయ ఉపాధ్యాయుల దినోత్సవం. ఈ ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా గురువులకు ఉపాధ్యాయులకు నమస్కారం చేస్తూ నాలోని జ్ఞానాన్ని వికసింపచేసిన నా గురువులకు ఉపాధ్యాయులకు పాదాభివందనం చేసుకుంటూ ఈ భూమండలంలో ఉన్నటువంటి సద్గురువులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మన శృతి మనకి గురువు గురించి ఈ విధంగా తెలియజేసింది. ఏమని చెప్తుందంటే, గూశబ్దస్తంధకారస్యాదృశబ్దస్థ నిరోధక అంధకార నిరోధిత్వ గురురిత్య విధీయతే అని చెప్పింది. అంటే గు అను శబ్దము అంధకారానికి పేరు, మరి రు అను శబ్దం ఆ అంధకారాన్ని నాశనం చేసే తేజస్సుకు పేరు. అలాగే మన ఉపనిషత్తులు కూడా చాలా చక్కగా చాలా చక్కగా చెప్పాయి గురు శబ్దాన్ని గురించి. బ్రహ్మోపదేశంతో అజ్ఞానాంధకారమైన చీకటిని నాశనం చేసి స్వయం ప్రకాశమగు పరబ్రహ్మను కరతలామలకములు వలే చేయువారే గురువు అని మన ఉపనిషత్తులు చాలా చక్కగా చెప్పాయి. అలాగే ప్రతి ఒక్కరూ పూర్ణ జ్ఞానమును పొంది తరించవలెనన్న గురువుని తప్పనిసరిగా తప్పనిసరిగా ఆశ్రయించాలి. మన పురాణాలు తీసుకున్నప్పటికీ కూడా శ్రీరామచంద్రమూర్తి శ్రీ వశిష్ఠుల వారిని, మరి శ్రీకృష్ణ పరమాత్మ సాందీపుల మహర్షిని, మరి శంకరాచార్యుల వారు శ్రీ గోవింద పాదాచార్యుల వారిని, మరి వివేకానంద వారు రామకృష్ణ పరమహంసని, ఇలా గురు పరంపర వస్తూనే ఉంది. అంటే మనలోని అజ్ఞానం పోవాలి అంటే గురువుని తప్పనిసరిగా తప్పనిసరిగా ఆశ్రయించాలి, సద్గురువును ఆశ్రయించాలి అని చెప్తోంది. అలాగే మనకి నారాయణ శతకం కూడా ఒక విషయాన్ని గురువు గురించి చెప్తోంది. ఏ విద్యకైనా నువ్వు గురువు లేకున్నా ఆ విద్య పట్టుబడదు. కాబట్టి అభ్యాసికి ఖచ్చితంగా గురు శిక్షణ అనేది ఉండాలి. ఆ గురువు ఎలాంటి వాడు అయి ఉండాలి? సద్గురువు అయి ఉండాలి. అలాగే వేమన గారు కూడా ఆయన భావ ప్రకటన చాలా చక్కగా చేశారు. ఎలా చేశారంటే, గురువు లేకయున్న గురు తెట్లు కలుగును అజునుకైన వాని అబ్బకైనా తాళపు చెవిలేక తలుపులెట్లూడును విశ్వదాభిరామ వినురవేమ. ఆయన ఆయన భావ ప్రకటన చాలా చక్కగా గురువు గురించి తెలిపారు. అలాగే గురువు ఎలాంటి గురువుని అంటే శాస్త్రజ్ఞానము అనుభవం కలిగిన వాడిని మాత్రమే మనం ఆశ్రయిస్తూ వెళ్ళాలి. ఎలా పడితే అలా ఉన్నటువంటి గురువులు కాదు. తరగతి గదుల్లో ధూమపానం చేయకూడదు అని చెప్తూనే తరగతి గది బయటకు వచ్చి గేటు పక్కన ధూమపానం చేసేవాడు గురువు ఎలా అవుతాడు? ఆయన మాటలు ఎలా విశ్వసిస్తాం? అలాగే కళాశాలలోనూ పాఠశాలలోనూ పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అదే కళాశాలలోనూ పాఠశాలలోనూ మద్యపానం స్వీకరించే వాళ్ళు ఎంతోమంది నేటి సమాజంలో ఉన్నారు. వాళ్ళు గురువులు ఎట్లా అవుతారండి? వాళ్ళని ఎలా పిల్లలు ఆదర్శంగా తీసుకుంటారు? నువ్వు మద్యపానం తాగద్దంటూనే చక్కగా ఆ క్లాస్ రూములోనే మద్యపానం సేవిస్తుంటే అలాంటి వాళ్ళని గురువులుగా స్వీకరించాలా? కాబట్టి సద్గురువుల్ని ఆశ్రయించండి. మన విజ్ఞానాన్ని మనం పెంచుకోవాలంటే సద్గురువుల దగ్గరికి వెళ్ళాలి అని మన వేదం కూడా చెప్పింది. తద్విజ్ఞానార్థం సా గురుమేవాభిగచ్చేత్ సమిత్పాణి సోత్రియం బ్రహ్మనిష్టం. అంటే మనం విజ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే గురువు దగ్గరికి వెళ్ళాల్సిందే. గురువు దగ్గర వెళ్ళకుండా ఏమీ రాదు. అయితే శ్రోత్రియ పర బ్రహ్మనిష్ఠుడైన గురువును మాత్రమే ఆశ్రయించు, ఎవరిని పడితే ఆడిని కాదు అని మన వేదం చాలా స్పష్టంగా చెప్పింది. మనం నమస్కారం చేస్తే గురువుగారు ఉబ్బి తబ్బిబ్బైపోరు. గురువుల దగ్గర, మహాత్ముల దగ్గర, పెద్దల దగ్గర అధికారము, పాండిత్యము, దర్పము ఎప్పుడూ కూడా పనిచేయదు. విశ్వామిత్రుడు అధికమైన భౌతిక బలము కలిగి ఉన్నప్పటికీ కూడా ఆయన వశిష్ఠ మహర్షిని చూసి ఏమన్నారు? దిగ్బలం క్షత్రియ బలం బ్రహ్మ తేజోబలం బలం అని వచించి మహర్షి వశిష్ఠ మహర్షి యొక్క పాదాల మీద సాష్టాంగ నమస్కారం చేసి బ్రహ్మర్షి అని వారిచే కొనయాడబడి సేవించారు. గురువుల యొక్క హృదయాలను కరిగించి వారి అనుగ్రహం పొందారు విశ్వామిత్ర మహర్షి. మాయను జయించడం, మాయను జయించాలి అంటే గురుసేవ, దైవసేవ ఎంతో ఆవశ్యకం. గురువు దైవానుగ్రహం లేకపోతే ఎన్ని గ్రంథాలు చదివి ఉపయోగం ఏంటంటే దానివల్ల ఏమైనా ప్రయోజనం ఏమైనా పొందుతామా? ఏమీ లేదు. గ్రంథములు చదువుతున్నామే కానీ కానీ హృదయ గ్రంథులు మాత్రం వెళ్ళటం లేదు. శ్లోకాలు చదువుతున్నాము కానీ మన శోకాలు పోవట్లేదు. పాటలు పాడుతున్నాము కానీ మన పాపాలు పోవట్లా. ఎప్పుడు సద్గురువుల్ని కానీ దైవుణ్ణి కానీ మనం కనుక తీసుకున్నట్లయితే, వారి త్రోవలో వెళ్ళినట్లయితే ఇవన్నీ ఇబ్బందులు అనేవి ఉండవు. అలాగే మన సంప్రదాయం కూడా ఎంత చక్కగా చెప్పిందండి, గురు శుశ్రూష చెయ్యాలి. గురువు దగ్గర నేర్చుకుని గురువు శుశ్రూష చేసి గురువుని మెప్పించి గురువు యొక్క విద్యను పొందాలి అని మన సంప్రదాయం కూడా ఏనాడో చెప్పింది. నిజానికి చెప్పుకోవాలంటే జగద్గురువులు శ్రీ శంకరాచార్యుల వారికి అనేక రకాలమైన శిష్యులు ఉన్నారు. ఈ భూమండలంలో ఎంతో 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 మంది ఎన్నో మంది ఎందరో శిష్యులు ఉన్నారు. అయినా ఆయన దగ్గర ప్రత్యేకంగా ఉన్నవాళ్ళు నలుగురు శిష్యుల కింద మనం చెప్పుకుంటూ ఉంటాం. ఆ నలుగురు శిష్యులు ఎవరు? పద్మపాదాచార్యులు, తోటకాచార్యులు, సురేశ్వరాచార్యులు, హస్తమలకాచార్యులు. ఈ నలుగురు కూడా చాలా జగద్గురువులకి దగ్గరగా ఉండేవారు అన్నమాట. తోటకాచార్యుడు అనే శిష్యుడు నిరంతరం గురుసేవ చేస్తూనే ఉండేవారు. ఒక రోజున జగద్గురు శంకరాచార్యుల వారి యొక్క వస్త్రాలను శుభ్రం చేయడం కోసం ఆయన ఈ నది దాటి వెళ్తారన్నమాట.
ఆయన మరి పాఠం చెప్పడం ప్రారంభిస్తారు జగద్గురువులు. ఎప్పుడైతే పాఠం ప్రారంభించారో, వేదాంత పాఠాలు మొదలుపెట్టారో, అక్కడ తోటకాచార్యుల వారు కనిపించలే. ఒక శిష్యుడు లేచి శంకరాచార్యుల వారితో అన్నారు, గురువుగారు తోటకాచార్యుల వారు ఇవాళ రాలా. అంటే ఆయన వస్త్రాలను శుభ్రం చేయడానికి వెళ్ళారనే విషయం వీళ్ళకి తెలియదు. ఆయన రాలా. ఆయన చెప్పడం కంటే ఈ బండరాయికి చెప్పడం మంచిదండి అని ఒక రాయిని చూపించారు. ఆ చూపించింది ఎవరైనా పద్మపాదాచార్యుల వారు లేచి చూపించారు. ఆ తోటకాచార్యుల వారికి మీరు పాఠం చెప్పడం కన్నా ఈ బండరాయికి చెప్తే ఈ బండరాయే నేర్చుకుంటుందండి, అంత బ ఈ బండ కన్నా మించిన బండ అండి అని. అప్పుడు శ్రీ శంకరాచార్యుల వారికి ఆ శిష్యునిపై అపారమైన కరుణ పెరిగింది. అరే, నా శిష్యుడు సర్వకాల సర్వావస్థల్లో నన్నే ధ్యానిస్తూ నన్నే సేవ చేస్తున్నాడే, ఇలాంటి వాడికి చెప్పడం కంటే బండరాయికి చెప్పడం మంచిదంటారా అని బాధపడి పద్మపాదాచార్యులు ఇలా ఎందుకు మాట్లాడుతున్నాడు బాధపడి, అమ్మా శారదామాత జగజ్జనని, నా శిష్యుడికి అపార పాండిత్యం వచ్చేలాగా అనుగ్రహించదల్లి అని శంకర భగవత్పాదులు శారదామాతను కోరుకున్నారు. ఎప్పుడైతే శారదామాతను శంకర భగవత్పాదులు ప్రార్థించారో మరి అమ్మ కరుణా కటాక్షాలు మామూలుగా ఉంటాయండి శారదామాతవి. ఎప్పుడైతే శారదామాత యొక్క కరుణా కటాక్షాలు ఆ తోటకాచార్యుల మీద ప్రవేశించాయో అక్కడ నదిలో గురువుగారి వస్త్రాలను అతను పిండుకుంటున్నాడు, శుభ్రం చేస్తున్నాడు. వెంటనే ఆ అమ్మ ఆ వాణి అనుగ్రహం అతనిలోకి ప్రవేశించింది. అతని వాక్కులు సంస్కృతంలో తోటక వృత్తాలు వెలువడ్డాయి. గురువుగారి వస్త్రాలను చేత్తో పట్టుకుని ఎంతో హడావుడిగా పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ గురువుగారి సన్నిధికి వచ్చేస్తున్నాడు. వచ్చేస్తూ విధితాకిల శాస్త్ర సుధా జలదే మహితోపనిషత్ కథితార్థనిదే హృదయే కలయే విమలం చరణం భవశంకర దేశికమే శరణం కరుణావరుణాలయ పాలయ మాం భవసాగర దుఃఖ విదూన హృదం రజయా కిల దర్శన తత్వవిదం భవశంకర దేశికమే శరణం భవతా జనతా సుహితా భవిత నిజబోధ విచారణ చారుమతే కలయేశ్వర జీవ వివేక విధం భవశంకర దేశికమే శరణం భవ ఏవ భవానితి మే నితరాం సమజాయత చేతసి కౌతుకిత మమ వారయ మోహ మహాజలధిం భవశంకర దేశికమే శరణం సుకృతేధికృతే బహుదా భవతు భవితా సమదర్శన లాలసత అతిదీనమిమం పరిపాలయ మాం భవశంకర దేశికమే శరణం జగతీమవితుం కలితాకృతయో విచరంతి మహామహ సచ్చలత అహిమాంసురివాత్ర విభాసి గురు భవశంకర దేశికమే శరణం. గురు పుంగవ పుంగవ కేతనతే సమతామయతాం నహి కోపి సుధీ శరణాగత వత్సల తత్వనిధే భవశంకర దేశికమే శరణం. విధితానమయా విసదైక కల నచ కించన కాంచనమస్తి గురు ధృతయమేవ విదేహి కృపాం సహజాం భవశంకర దేశికమే శరణం అని పాడుకుంటూ ఈ గురు అష్టకాన్ని ఎలా వచ్చేస్తున్నాడు అనమాట. అలా పాడుకుంటూ వచ్చేసి శంకరాచార్యుల వారి దగ్గరికి వచ్చారు. ఇలా పాడుకుంటూ వస్తుంది. తక్కిన ముగ్గురు శిష్యులు చూసి ఈ తోటక వృత్తాలు విని ఆశ్చర్యం కలిగించింది. అందున సంస్కృతం, సంస్కృతంలో ఈ తోటక వృత్తాలు విన వెంటనే వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఏంటి వీడు బండరాయి లాంటి వాడు, ఇలాంటి వాడు తోటక వృత్తాలు చెప్తున్నాడా, ఈ వృత్తాలు చెప్తున్నాడా అంటే అప్పుడు ఒక్కసారి ఆశ్చర్యం. గురు సేవా ప్రభావంతో తోటకాచార్యుల వారు గొప్ప విద్వాంసులు అయ్యారు. అంటే అమ్మ తలుచుకుంటే ఆ వాక్ ఎక్కడన్నా ఆగగలుగుతుందండి? శారదామాత వాక్కు. అందుకని ఎక్కడ ఆయన ఏ రకమైన ఖాళీ లేకుండా అలా పాడుకుంటూనే వచ్చేసాడు శంకరాచార్యుల వారి దగ్గరికి. శ్రీ శంకరాచార్యుల వారు దక్షిణ భాగంలో శృంగేరి మఠమును, పడమర ద్వారకలో శారదా మఠాన్ని, ఉత్తర బద్రీనాథ్కి సమీపంలో జ్యోతిర్మఠాన్ని, తూర్పున పూరీ జగన్నాథులో గోవర్ధన మఠాన్ని స్థాపించి వరుసగా సురేశ్వర, హస్తమలక, తోటక, పద్మపాదాచార్యుల వారిని అధిపతులుగా చేశారు. ఇందులో ఆ ఏమీ రాదన్న బండగా ఉన్నటువంటి తోటకాచార్యుల వారు కూడా ఒక మఠానికి ఆయన అధిపతి అయ్యారంటే గురువు యొక్క అనుగ్రహం ఎంత ఉందో దీన్ని బట్టి మనకు అర్థం అనుగ్రహం అవుతోంది. అంటే శంకర భగవత్పాదులు అమ్మని వేడుకున్నారు, నా శిష్యుడికి నా శిష్యుడికి జ్ఞానాన్ని ప్రసాదించు, నా జ్ఞానాన్ని ప్రసాదించు అని అమ్మని ఎప్పుడైతే వేడుకున్నారో అమ్మ భగవత్పాదుల యొక్క మాటల్ని అంగీకరించి తోటకాచార్యుల వారికి జ్ఞానాన్ని ప్రసాదించింది. కాబట్టి ఆ జ్ఞానం ద్వారా ఆయన తోటకాష్టకాన్ని చేశారు. మనం ఈ రోజుల్లో చాలామందిని చూస్తుంటాం, మా అబ్బాయి చదువు రావట్లేదండి, ఇది చదవలేకపోతున్నాడండి, ఇదండి అదండి అని చెప్తుంటారు. చదవలేకపోతే ఏమీ కంగారు పడవలసిన అవసరం లేదు. ఈ తోటకాష్టకం చదివించండి, చదువు అదంతట అదే వచ్చేస్తుంది. ఎందువలంటే అంత బండరాయిగా అనుకున్నటువంటి తోటకాచార్యుల వారికే అమ్మవారు ప్రసాదం వచ్చిందంటే ఈ తోటకాష్టకం చదివితే మనకు రాదా? పోనీ పూర్తిగా చదవలేకపోతే ఒక్క శ్లోకం గురు పుంగవ పుంగవ కేతనతే సమతామయతాం నహి కోపి సుధీ శరణాగత వత్సల తత్వనిధే భవశంకర దేశికమే శరణం అని చదివించండి పిల్లల చేత. ఆ జ్ఞానం అమ్మే ఇస్తుంది. దాని గురించని ఇబ్బంది పడి ఏదో మందులు వాడటం, ఇవి వాడటం వాడటం, జ్ఞానాన్ని సంపాదించడానికి మందులు వాడక్కర్లేదండి. ఆ శ్లోకాన్ని పట్టుకుంటే చాలు, ఆ శ్లోకమే వాళ్ళని శోకం లేకుండా ముందుకు నడిపిస్తుంది.
కాబట్టి ఎవరైతే సేవకుడుగా ఉంటారో గురువుకి రేపటి రోజున వాడే నాయకుడు అవుతాడు. గురు సేవకు మించిన ఇంకోటి ఏమీ లేదు ఈ భూమండలంలో. నా గురువులకి, పెద్దలకి, నాకు పాఠాలు చెప్పిన ఉపాధ్యాయులకి పాదపద్మాలకి నమస్కారం చేస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం.